ఫ్రెండ్స్ ఇకనైతే బతుకమ్మ స్టార్ట్ చేసిర్రు.
ఏ ఎవరు రాళ్ళు
మా అక్కుని మా పెద్దత్తమ్మ,
మాట
మా చిన్న మామ కలర్స్
మా అమ్మ ఏం చేస్తాంది?
అన్నం తింటుంది అది.
పూస్తున్నాడు అనమాట.
అమ్మ అన్నం తింటాందా?
వీళ్ళిద్దరు కలిసి ఆకులు కట్ చేసుకుంటా బతుకమ్మను వేసుడు స్టార్ట్ అయితే చేసేసిర్రు.
ఆడ చెప్పకుండా అట్లా ఉండరు. పేరు పేరు అట్లా ఉండరు సజెషన్.
ఇంకా బతుకమ్మ వేస్తారనమాట.
పెద్దదంటే ఇంకొకటి అడ్డికి
ఇంకేంటి ఏంటి ఏంటిరా
కలర్స్ తెచ్చుకున్నాం, pink colour, green, orange, dark blue.
ఇంకొకటి ఇటు మొక్కని మూడు అయిపోయినాయి.
మా మామయ్య
సరిపోతాయి ఆకలి.
బతుకమ్మ బతుకమ్మ
పూస్తున్నాడు కలర్.
ఈ మొక్కని వేసుకోవచ్చు.
సోరకాయ కాదు, దోసకాయ. మా అత్తమ్మ అయితే బతుకమ్మ స్టార్ట్ చేస్తుంది. ఇక
ఆకుల నుంచి రా సైడ్కు. అన్ని అల్ల వారే గవ్వేయద్దు, గివి గివి.
ఫస్ట్
బతుకమ్మ స్టార్ట్ అనమాట. కుంకుమ పసుపు వేసుకోవాలట పెద్ద బతుకమ్మ వేసుకునేటప్పుడు.
అదే స్టార్టింగ్ అది
ఫస్ట్ అయితే మన తంగేడు అట, ఆ పువ్వు పెట్టుకోవాలట.
గుమ్మడాకి చేసి తంగడి పువ్వు పెడతారు. బయటికి అవుపడాలి అది. అది అట్లా ఆగదు. నేను ఏమంటున్నా అంటే దాన్ని అయినా నింపినంటే దానిపైన పెట్టేదని చెప్పాను.
ఇదట మన తంగేడు పువ్వు అట.
ఆగది, ఫస్ట్ టైం వేస్తారు.
నాకు కూడా తెలియదు.
ఆగదు, ఎట్లా ఆగుతుంది?
ఫస్ట్
అయిపోయినాయి అప్పాలు.
ఏంది అది చేసేది? ఆగు, పువ్వు అవపడుతుంది దానికి. అరే పువ్వునే.
పువ్వు ఉంటే ఆకు కావాలి
ఇక బతుకమ్మ వేసుడు అయితే స్టార్ట్ చేసిర్రు ఫ్రెండ్స్.
ఇది తీసి ఒక మూలకై ఏయ్ ఎర్రదంతా ఒక దిక్కేయి, ఎర్రది ముద్ద కదా, ఇది తీసి ఇటు పక్కన ఇది వేరే అది వేరే, నీ ముందర కనుక్కోవాలి. గట్ల గట్ల గడ్డ తీసి పారేసి దగ్గర కనుక్కో.
నన్ను కూడా చూపెట్టు మంచిగా, నేను కూడా కావాలి.
ఎక్కడ చూపలేదు.
తంగేడు పువ్వుల తిరిగేనా జాను, తొలి చూపులో నీకు నేనేమైతాను.
వంకర పోయిన కాడ కట్టలు పెట్టినప్పుడు ఇట్లా నాలుగు దిక్కులు సమానంగా ఇట్లా ఒక కట్ట అయిపోతుంది.
ఎంత పెద్ద బల్లం పెట్టినా ఈ కట్టలు ఈ వెడలు పెడతానికి ఇంత అంత అయిపోతుంది.
ఇదంతా అవుతుంది.
ఇది పెడతాను.
క్రాస్ కాకుండా చూడు, క్రాస్ నెక్స్ట్ గునుగు పెట్టు.
నెక్స్ట్ టైం పెట్టాలి. నెక్స్ట్ క్రాస్ చూడు మీరే.
పెట్టాలి
కట్టెలు పెడతా అంటే మళ్ళీ రావు, ఎక్కువ కాదా?
ఏం కాదు, వత్తుతున్నాయా ఇప్పుడు ఆకలేసి?
ఇట్లా వస్తలే ఆకలేసి.
మంచిగా వెడల్పు స్టార్ట్ పెట్టు.
దొడ్డు కానీ ఇట్లా అనాలమ్మాయి, కట్టలు కట్టలు నూకుతాను.
నాకు
తెల్లది ఎందుకు పెట్టాను?
ఇప్పలే అక్క దాన్ని.
కలర్ లేవా?
పెట్టండి.
అంటుందా?
దాని తర్వాత గ్రీన్ పెడదాం.
ఎవరు
దాని తర్వాత గ్రీన్ పెడదాం. గ్రీన్ పెట్టి
ఏది
సరే
ఉన్నాయా అవి కలర్
సరే
పల్లెటూళ్ళలోనైతే గునుగు పువ్వు
చాలు.
అమ్మమ్మ చూడు,
ఈ పింక్ పెట్టు.
తెచ్చుకొని మరీ కొట్టులాడుకొని తెచ్చుకొని మరీ
పెట్టేయి.
ఇక్కడ పెట్టు.
ఒక నిమిషం.
కట్టలు కట్టుకొని పెట్టుకుంటాం. అదే హైదరాబాద్లో సిటీలలో గునుగు కట్టలు కట్టి అమ్ముతారు.
ఇది
మీరు అది పోయేద్దారా ఇక్కడ
ఇక్కడ ఫ్రీగా దొరుకుతుంది, అక్కడ పైసలు తోని కొంటేనే దొరుకుతుంది.
ఏం కాదు, మంచి కలర్ కాదు మనది, మనది మారుతుంది కలర్. ఇక చూడు ఒకసారి చూడు.
ఏ అరచేతులలో వదులుతారు ఏదో, కాకపోతే మీకు బాగా అంటుతారు నేను చూస్తాను. కానీ
ఎవరు చెప్తారు? వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు.
ఏమంటే బతుకమ్మ వేసినావు అని
నమ్మికే లేకుండా నువ్వే.
ఇంకొస్తుంది బెటర్.
అయిపోయింది. ఇంకేమన్నా
మరి ఆకులన్నీ నేను ఇటు రుబ్బుతా, అందుకే కోతలు ఇటు కోసిస్తానే.
సగం పోతాను బిడ్డ, సగం
పెట్టుకోపోరుగా
మా అక్క పెడుతుంది బతుకమ్మ.
అయితే రెండే ఉన్నాయా?
కింద ఫస్ట్ మా అత్తమ్మ పేర్చింది, తర్వాత ఇప్పుడు మా అక్క
నేను ఇంకో చూస్తా పానీ. అయ్యో నీకు ఇక్కడ లేదా కలర్ లేనట్టే చేస్తాను.
పెట్టుకోపో, అంతా లేస్తుంది పని కట్టుకో.
పెడుతుంది.
ఏంటి
ఏంటిది
వాళ్ళు చూసి అయిపోయాడు, అత్త కూడా తీసుకుపోయినట్టు వాడు అప్పుడప్పుడు దొరుకుతాను కదా, ఇళ్ళకి ఇళ్ళకి గీసింది.
సైకిల్
ఆ బయట
నీళ్ళు కావాలి. అయ్యో
అత్తమ్మ ఎలా ఉంది బతుకమ్మ?
ఏంటి ఎన్ని
నేను ఎంత కష్టపడతాను.
ఆ గౌరమ్మ తీసేస్తే అయిపోదా?
కెవి కెవి కలర్
గౌరమ్మలు పక్కన పెట్టి
అంటుంది బాగా
రేపు అనుకుంటానా అవి ఉన్నాయి ఇంకా సరిపోతాయా? సరిపోకూడదు అగో
కొంచెం
మామూలు ఇక్కడ
ఇంకో రెండే ఉన్నాయి, బుద్ధి మూడు ఉన్నాయి దానికి.
పండక్క నిన్న కోన్ పెట్టించుకున్నావు కదా, నీ చేతులు ఎట్లా చూపి.
సరే ఇంకొకటి అయితే అయిపోతాయి.
అయ్యో ఎందుకు చూపి చూపి.
ఇప్పుడైతే చాలు ఇక.
మంచి పని.
సరిపోతుందా? లేదు అదే
నన్ను చూడండి మస్తున్నాయి కదా కోను.
ఒక్కటి అని ఒక్కటి చాలు తను సరిపోయి
నా అయితే మస్తున్నది, నేను కలర్లే ముట్టుకోలే. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ ఫోర్ అయితే టైము. బతుకమ్మ వేసేసరికి ఫోర్ అవుతుందో త్రీ అవుతుందో అయిపోతుంది. అని
thanks అని చెప్పాను.
ఇంకొకటి అదే ఇదిగో
అది కొంచెం బిడ ఇది మధ్యలో పెట్టుకోవడానికి
రాజు
నువ్వే కొట్టు, అది బోర్ల పడేటట్టు.
ఇది మధ్య అవి పెట్టి
ఇక్కడికి రా నాన్న.
అంటే ఇటు వస్తాకు, ఇటు నుండి అటు వస్తానా?
డబ్బా డబ్బా పైన డబ్బు ఉంది పెడతారా?
పైన వస్తుంది, కింది కాదు. అట్లా ఇప్పుడు తిప్పుకొని చూసుకో నువ్వు, వాళ్ళని వదిలేయమను.
లేదు ఇట్రా. నేను రాస్తారా? నేను లేవ
ఏమన్నా సమానం ఉందా లేదా
దూరం
నువ్వు
అట్లా.
వాడు కొబ్బరి నూనె ఇక్కడ.
ఏమంటేనా
ఇట్లా ఒత్తి ఒత్తి లోపలికి వస్తుంది. కట్ట కాదు పొడుగు.
పొడుగు పెట్టి వస్తారు లోపలికి.
అట్లా అట్లా ఉంచుగా ఎట్లా వస్తుంది ఉంచు. ఇగో ఇళ్ళ కాడికి వస్తుంది. ఇక ఏమంటారు మంచిగా నిమ్మతంగా
చూసి చెప్పచ్చు కదా మీరు. పెట్టండి ఎట్లా?
బయటికి కాదు లోపలికి కూడా ఇక బయటకు వెళ్తాను.
ఓ విషి, ఇంకా అంత దూరం ఉన్నది, ఇంకా బయటికి పెట్టచ్చు. అది తీవేవా
ఇగో
మావా? తీవేవా మావా?
అయిపోయింది.
తీవేవా?
కొంచెం దూరం ఇట్లా బయట పెట్టు.
తీవేవా?
ఏం చేస్తే తప్ప ఏం తీసుకురా
ఏదైనా గ్యాప్ అయినా పడుతుందా మేము చెప్పు.
పండుకుందాక
తర్వాత అక్కేమో చెప్తాను చూడు.
పోయన్నా
సరిపోయినాయా?
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీకు? ఒకటేనా? ఇంకొకటి ఒకటి చాలుగా.
ఈడోటి ఉన్నది కదా, అయిపోయింది. ఆడ
చాలు చాలు పెట్ట.
పెట్టినా ఇంకా.
అది చిన్న బతుకమ్మ పెద్దది ఒకటి
సరే పెట్టు. చిన్న బతుకమ్మ ఇవి ఎందుకు పెడతారు? అదే పెట్టు.
మిగిలిన పెట్టుకుంటాం. ఇదిగో గిడ సందు ఉన్నది గిట.
పూలు గిన్నె ఉన్నాయి అవి నాలుగు ఆకులు పెట్టిన పూలు పెట్టిన అంత కదా.
అది
ఇగో ఇగో ఆగు,
ఏ మాయ అటుపక్క ప్లేస్.
పెట్టు పెట్టు.
ఇటు పక్క
కింద పెట్టు.
సరే.
నెక్స్ట్ ఏం పెడతారు? ఇంకా ఇలా పువ్వులు కావే ఉన్నాయి కదా.
పైన ఖరాబ్ అయింది.
ఈ గులాబీ పువ్వు పెట్టాను.
నాకేంది అవి?
ఇక్కడ
సర్లే, దిగు, దాన్ని దిగుతుంది.
మరి ఏమన్నా?
ఏమో దేవాది ఏమన్నా ఏమన్నా కాదు అప్పటి కదా చాలు. కాకపోతే బయటకు వచ్చి కొంచెం ఉంది కానీ అద్దె దిగి ఉన్నాడు ఇక.
అయ్యో ఇంకా లోపలికి
మొత్తం మొత్తం మండుకున్నట్టు
ఇక్కడ కట్టలు లేవు, ఆరెంజ్ కలర్ రానే రావు ఆ కట్టలు.
ఓ
నువ్వు పెట్టు.
అది ఏ అది ఉప్పుంటుంది, అది ఏ పండు తిప్పిపో డైట్ అది అడిగే దాన్ని అది తీసుకొస్తుంది అది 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 పెట్టి తట్టుకున్నది.
కట్టలు పెట్టినా ఒక్కొక్కటి పెట్టు, కట్టలు కట్టలు చిన్నగా దుంచుకోసారు.
అది పక్క పర్ఫెక్ట్
ముందరి పంపుంది మొత్తం
నడవ చేయి పెట్టి ఒకటి సమానంగా వస్తారా?
అక్కడ కాదు నిలబడనొద్దు.
జట్ట కాదు నువ్వు గోరు నీకు తక్కలు కొంచెం అనుకో.
మరి
మరి నాకు వేరు రాదా?
పేరు వస్తుంది అది ఇట్లా మధ్య చేయి పెట్టి మా
నాకు నిజంగానే వేరు వస్తలేదు. మరి ఏం చేయాలి?
మీరు చెప్తారని
పేరు వచ్చినట్టు మీ అయ్యా ఫోన్ స్విచ్ ఆఫ్
ఇంకో
అద్దు.
చేసుకున్నాడు. ఈ అంటే ఇంకోసారి ఇంకో గిర్ర తిప్పి అవతల ఆగుతాడు.
ఈ ఆకులు ఈ ఆకు సీతాఫలం ఆకులు అవన్నీ తీనా ఆకులు పచ్చి చేసుకోరా
మన ఇద్దరం స్టార్ట్ చేసినా
ఏం కాదు తీసుకో లెఫ్ట్ టైం పడుతుంది
అవి దగ్గర పురుగులు పోతానే.
ఆకులు
గదిడి
ఫస్ట్ టైం మా అక్క పెద్ద బతుకమ్మ వేస్తుంది
పెట్టండి పెట్టండి ఆయనకు
ఇలా వద్దు మమ్మీ, ఇలా కదా
ఫ్రెండ్స్.
వద్దు కాదు ఆకుని
ఏమన్నా చాలు అవన్నీ ఎత్తుకో నన్ను వద్దు నన్ను
ఆకలి పోయింది
అది పెట్టుర్రా ఉన్నది.
గిదిడి గిదా
పండు కూడా నిలబడ్డది. అన్నం తినక అన్నం తినక నిలబడ్డది పండు.
నీ ముందే రా
ఓకే అక్క.
దాని కిందనే ఆవు గద్ద ఆవు ఆవు
దాని కింద అది కాదు అది కాదు.
ఎక్కడో చెప్పక ఇక్కడనే ఇక్కడనే అని మూసుకుంటా.
ఆవు చెర్రి గాడు కొడుకు ఈయన
నువ్వు
మన గడ్డ
సరే ఇప్పుడు పట్టుకున్నది అది దాని నుంచి అది కాదు దాని పక్క కూడా
ఒకదాని ఒకటికి సందులో పెట్టే ఏడు ఒకటి, అది రెండు, అది మూడు వైట్,
నారాయణ
ఆరైనాయి.
అది నాలుగు, అది ఐదు, అది ఆరు, ఇది ఒకటి ఏడు.
ఆరైనాయి మా. బరాబర్ వచ్చినాయా?
టేక్ ఒకటేనే
ఇది పెట్టు ఫస్ట్, పెట్టు నువ్వు పెట్టు, చచ్చిపోతే అట్లా ఏం లేదు, మంచిగా పెట్టు.
కొత్త కూర బతుకమ్మ వత్తుకోకూరు బస్సులు పెట్టినాక వాళ్ళ కూర్చున్నాక సెట్ అయిన తర్వాత లాస్ట్ బతుకమ్మ చేయాలి.
ఇప్పుడు ఏం దాని మీద ఇంకేమేమంటావు?
ఇంకో రెండు నీళ్ళు అక్కడ
మూడు.
గులాబ్ పూలు అన్న
గులాబీ గులాబీ పూలు బాగున్నాయి.
ఇవే
ఇంకొకటి బాబాయ్.
దాని మీద ఇదే అద్దా ఇట్లా ఇట్లా వెడల్పు అన్నట్టు పెట్టు మళ్ళా.
వచ్చే ఎక్కువ ఉంటే ఫస్ట్ ఎక్కువ పెట్టే
అది వెడల్పు రాదు కానీ మరి మళ్ళీ ఒకటి ఎర్రది
అందరూ
ఏంటి అవి?
ఆహా, గీ మధ్యలోనా?
మళ్ళా అట్లా ఇరవై ఉన్నప్పుడు తింటో
పెట్టు.
అవి డిగ్గి వాటికి పుల్లలు పెట్టద్దా?
లేకపోతే లేదా
నేను తిత్తాను. ఇగో ఆరెంజ్ కలర్ ఉంటుంది.
ఆగు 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 అందరూ
ఇంకా పడకు, రాదు రాదు.
ఏనా
మెల్ల ఎప్పుడు అట్లా చేస్తారు కాదు. మంచిగా చెప్తానే.
మళ్ళీ ఇప్పుడు కొడుకు ఆరు
ఇది పెట్టు, ఇది పెట్టు.
నాకు నడుము.
మళ్ళా మళ్ళా రెండు అవి పెట్టు.
ఇవే ఉన్నాయి అయిపోయాయి.
అదే
ఏ ఇలా ఆకులు పోయి ఇలా ఆకులు.
ఫస్ట్ పెట్టినా కావు.
సెట్ చేసిన సెట్ చేసిన సెట్ చేయవా?
ఓకే
మళ్ళీ నువ్వు దాదాపు అది పెడితే ఇబ్బంది అవుతుంది.
అవు
దాని చేతులు దొడ్డున్నట్టు.
కాదు, ఇవి కొంచెం ఇట్లా జరుపుతానా
ఇంకా తెల్ల ఎన్ని ఉన్నాయినా?
తర్వాత తర్వాత అన్ని పెట్టినాక
ఇవే ఉన్నాయి.
సరిపోతుందా?
ఇప్పుడు లేవుందంటే వస్తున్నా అది రెండు అవి రెండు
పిసుకకు పిసుకకు గవే ఉన్నాయి.
ఒత్తులు కాదు
ఇగో రెండు పెట్టుర్రి, ఈడ ఒక పువ్వు
అటు వత్తకు మమ్మీ.
తిప్పుకో.
ఇలా ఇలా మధ్య
అంతే. అవి అవి కలిపి కావాలి, అవి దగ్గర
ఇంకోటి చిన్న బతుకమ్మ మీరు అట్నే మళ్ళా
పేరుస్తాను.
నీళ్ళు పట్టదు. దానికి గుమ్మడాకులు ఉన్నాయా? తంగడి పువ్వు ఉంచునా అన్న ఉంచు కదా కొంచెం.
అదే నాయన బదిలైంది నాకు.
దాన్ని దీపం పెట్టారు, మళ్ళీ దీపం పెట్టారు.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు?
ఆడ పిల్లలు పెట్టుకొని
ఇట్లా పట్టుకుంటావా దానిపైన మళ్ళీ
గులాబ్ పూలే పెట్టు, ఎట్లా పడుతుంది? ఎడవ పడుతుంది.
ఇంకా బాగా పొడుగ్గా గౌరమ్మలు పెట్టుర్రి.
పడితే పెట్టు, పెడదామా?
బయట పెడితే మళ్ళీ
పెట్టినాక మూడు పెట్టు.
ఇంకొకటి ఎక్కడ తేవాలి? పెడదామా?
నువ్వు
ఇప్పుడు తీసిన ఏం చేసిన దొంగతనం
అరే ఇవి రెండే ఉన్నాయి మొగ్గలు.
అది కాదు మమ్మీ, ఇప్పుడు చెప్పి పెట్టినావు కదా, ఇష్టం అడుగుతాను ఎందుకు అది ఈ
పిల్లలు అయ్యా అన్నా నేను.
ఆ ఇరిగింది అది, ఇరిగింది అది.
మరి గవే
రైస్ పక్క పెట్టు మమ్మీ.
ఇవేంటి
జర్మలే
అలా పెట్టు.
పొడుగ్గా చీపురులో పొడుగ్గా పెట్టి దాని నిండా
ఫస్ట్ పక్క పెట్టిన
ఇవి లేవకుండా ఇట్లా ఇగో.
అవి పెడతారంట.
అసలు నేను ఎప్పుడు నడుమంతా పోతున్నాను అనుకుంటాను. ఎక్కువ లేవు, ఎప్పుడైపోతే మంచుకున్నా దెబ్బ దెబ్బ పడతాను అది అయితే లేదు.
తొందర పడితే ఆలస్యం అవుతుంది.
తొందరపడి కాదు, చేయాలి చేయాలి అంటే మామూలు ఎదురుతాను మమ్మల్ని ఎదురుతాను వీళ్ళు ఎప్పుడు ఎదురుతారు అని చెప్పింది. అబ్బా
అవన్నీ పెట్టు ఉండాలి, ఉన్నాయి తెస్తారు.
నాకు పూలు పెట్టు.
బెటర్
అవన్నీ పెట్టున్నాను.
తెచ్చి టపడ రాయ చిన్న.
ఉంది ఉంది ఉంది, ఆగురి.
ఇక్కడ
ఆ ఇక్కడనే, ఇక్కడ లేదు, ఆగురి.
అన్విత
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
అవి రెండానికి తెంపి గౌరమ్మ పెట్టి మళ్ళీ మీద వేయింది.
మళ్ళీ మీదేమైనా?
గౌరమ్మ కన ఇంత కనబడతారు పొడుగు.